హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కర్రీ చేయబోతున్నానండి. కర్రీ చేయముందు ఒక మాట మాట్లాడతా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా కెనడాలో చాలా బాగున్నామండి. కెనడాలో ఏవి దొరకాయని కాదు, అన్నీ దొరుకుతాయి, ఫ్రెష్గా ఉంటాయండి. ఇప్పుడు నేను చేయబోయే కర్రీ చిక్కుడుకాయ, గోకరకాయ అంటారు చూడండి, గోకరకాయ కర్రీ చేస్తున్నాను. జొన్న రొట్టె గోకరకాయ కర్రీ కాంబినేషను. ఇప్పుడు చూడండి ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలండి. కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అంటే కామనేనండి ఈ కర్రీ, కాకపోతే నేను చేసే పద్ధతిలో. ఇగో జీలకర్ర అండి, జీలకర్ర, ఆవాలండి, ఆవాలు, ఉల్లిగడ్డలండి, సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, తర్వాత కరివేపాకు, ఇండియా నుంచి తెచ్చిన కరివేపాకు అండి. ఇక్కడ కరివేపాకు ఒక్కటి దొరుకుతుందండి, దొరుకుతుంది, కాకపోతే రేట్ ఎక్కువ. కొంచెం పసుపు అండి, పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉల్లిగడ్డ ఇట్లా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి. రోజు చపాతీకైనా, జొన్న రొట్టెలకైనా, అన్నానికైనా బాగుంటుంది కర్రీ.
B2, here's your reminder. Every day at 7 p.m.
అల్లం ఎల్లిగడ్డ అండి. ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి అల్లం ఎల్లిగడ్డ దంచి పెడితే, ఏదో అనుకోగలరు మీరు.
B2, here is your reminder. Every day at 7 p.m.
ఇప్పుడు గోరుచిక్కుడు వేసుకోవాలండి. చూడండి, ఫ్రెష్గా ఉందండి గోరుచిక్కుడు. ఇప్పుడు దీంట్లో శనగపప్పు అండి. చూడండి, ఇప్పుడు టమాటా అండి. ఇప్పుడు కారం వేస్తున్నానండి. 1 spoon, 1.5 spoon కారం పడుతుంది. అది మన ఇష్టం అండి. 1.5 spoon salt. ధనియాల పొడి అండి. ఇందులో కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలండి. చూడండి, కొబ్బరి పొడి చాలా టేస్ట్గా ఉంటుందండి కొబ్బరి పొడి వేస్తే. ఒక్క విజిల్ వచ్చేటట్టు మూత పెట్టుకోవాలండి. కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి.
కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఒక హాఫ్ చిన్న టీ గ్లాస్. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి చల్లబడ్డదండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము గోకరకాయ కూర ఎలా అయిందో. చూడండి, చాలా బాగా అయింది. చూడండి, ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చూస్తానండి. చూడండి, చాలా బాగా అయింది. చూడండి, గోకరకాయ కూర రెడీ అయిందండి. గోకరకాయ శనగపప్పు కొబ్బరి రెడీ అయింది. ఎంతో రుచికరమైన గోకరకాయ కర్రీ రెడీ. చూసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.